కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేసి రాత్రంతా నీకు నిద్ర పట్టనివ్వని తీపి కబురు చెప్పనా అమ్మా అని అడుగుతుండగా, మనకి తీపి కబుర్లు ఏముంటాయి మామయ్య అని బాధగా అడుగుతూ ఉంటుంది భూమి. ఏంటా చెప్పాలా అని ఊరిస్తూనే, మీ నాన్నగారు నిన్ను కూతురిగా నా కొడుకుని అల్లుడిగా ఒప్పుకున్నారు అనగానే భూమి ఆశ్చర్యపోయి సంబరపడిపోతూ ఉంటుంది. ఆ విషయం చెప్పి సంతోషంగా మాట్లాడి కాల్ కట్ చేస్తాడు కృష్ణప్రసాద్. గగన్ని చూడడానికి భూమి బెడ్రూమ్లోకి వెళ్తుంది. గగన్ గాఢ నిద్రలో ఉంటాడు. కళ్ళు మండుతుండడంతో దూది ఉండనని కళ్ళ మీద పెట్టుకొని పడుకుంటాడు గగన్. పడుకున్న గగన్ని చూస్తూ, నా మొగుడు నిద్రలో కూడా ఎంత క్యూట్గా ముద్దుగా ఉన్నాడో అంటూ మెటకలు విరుస్తుంది భూమి. కళ్ళు మండుతున్నాయని కళ్ళ మీద దూదుండలు పెట్టుకున్నావా? నన్ను అడిగితే నేను ముద్దులు పెట్టనా? ఇప్పుడైనా నిన్ను వదిలి పెడతానా? నీకు ముద్దు పెడతాను అని అంటూ గగన్కి ముద్దు పెట్టడానికి గగన్పై వాలిపోతూ ఉంటుంది భూమి. గగన్ దగ్గరికి రాణిస్తాడా? భూమి ముద్దు పెడుతుందా? శరత్చంద్ర అల్లుడిగా ఒప్పుకున్నాడని తెలుసుకున్న గగన్ ఏం చేస్తాడు? ఇంటికి వెళ్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.